Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అవును, mulugu జిల్లాలోని karreguttalu ఎరుపెక్కుతున్నాయి. karreguttalu ఎరుపెక్కడం ఏంటంటే పోలీసులు కర్రెగుట్టల్ని మొత్తం జల్లెడ పడుతున్నారు. నలువైపులా ఆ కర్రెగుట్టల్ని చుట్టుముట్టేశారు. కర్రెగుట్టల్లో ఇప్పుడు హైటెన్షన్ వాతావరణం ఏర్పడింది. karregutta పరిసర ప్రాంతాల్లో ప్రజలు ఇప్పుడు భయం భయంగా వణికిపోతున్నారు. ఇంతకు ఏం జరిగింది? కర్రెగుట్టల్లో మావోయిస్టులు మకాం వేశారని పోలీసులకు పక్కా సమాచారం అందింది. మరి ముఖ్యంగా maoist కీలక నేత హిడ్మా కూడా కర్రెగుట్టలోనే ఉన్నాడని పోలీసుల బలమైన నమ్మకం. ఇదే నమ్మకంలో భాగంగా operation kagar ఎలాగూ కేంద్ర ప్రభుత్వ బలగాలు నిర్వహిస్తూనే ఉన్నాయి. అందులో భాగంగానే కర్రెగుట్టలను అత్యంత విశాలంగా telangana లోను ఛత్తీస్గఢ్లోనూ విస్తరించున్న karregutta ప్రాంతాన్ని పోలీసులు, భద్రతా బలగాలు పూర్తిగా చుట్టుముట్టాయి. ఒక రకంగా భద్రతా బలగాలు అడవుల్లోకి ఎంటర్ అయిపోయాయి. ఇప్పుడు టెన్షన్ టెన్షన్ వాతావరణం. కర్రెగుట్టల్లో నిజంగా మావోయిస్టులు మకాం వేస్తున్నారా? అక్కడ హిడ్మా ఉన్నాడా? ఉంటే ఏం జరుగుతుంది? భారీ స్థాయిలో కాల్పులు జరిగే అవకాశం ఉందా? ఇప్పుడే ఇప్పటికిప్పుడు స్థానికులు చెప్తున్న సమాచారం ప్రకారం కర్రెగుట్టల్లో ఏవో శబ్దాలు వస్తున్నాయట, ఏవో పేలుళ్ళ సౌండ్ వస్తుందట. అసలు లోపలేం జరుగుతుందో బయట ఏమాత్రం తెలియని పరిస్థితి. అంతా టెన్షన్ టెన్షన్. చుట్టుపక్కల ప్రజలు కూడా భయంతో వణికిపోతున్నారు. అసలు ఏం జరగబోతోంది? కర్రెగుట్టల విషయంలో మావోయిస్టులు వ్యూహాత్మక తప్పిదం చేశారా లేక బలమైన వ్యూహం ఏదైనా అమలు పరిచారా అనేది ఇప్పుడు సందేహాస్పదంగా మారింది. ఎందుకంటే కర్రెగుట్టలో మావోయిస్టులు స్వయంగా తమ ఉనికిని చాటుకున్నారు. తాము రక్షణ కోసం అనేక మందుపాత్రలు ఇక్కడ అమర్చామని, స్థానికులెవరూ కర్రెగుట్టల వైపు రావద్దని పోలీస్ మావోయిస్టులు స్పష్టంగా ఒక లేఖ ద్వారా స్థానికులకు హెచ్చరికలు జారీ చేశారు. అంటే అక్కడ మావోయిస్టులు ఉన్నారన్నమాట. ఇదే విషయం పోలీసులు పసిగట్టారు. అందుకే కర్రెగుట్టల్ని పూర్తిగా జల్లెడ పట్టేందుకు దాదాపు పదివేల మంది భద్రతా బలగాలు అంటున్నారు. సంఖ్య స్పష్టంగా తెలియకున్న పదివేలకు పైగా భద్రతా బలగాలు కర్రెగుట్టలను ఇటు telangana వైపు నుంచి అటు ఛత్తీస్గఢ్ వైపు నుంచి మొత్తం చుట్టుముట్టేశారు. క్రమక్రమంగా లోపలికి చొచ్చుకెళ్ళిపోతున్నారు.
అంటే నిజంగా అక్కడ మావోయిస్టులు పోలీసులు అనుకుంటున్నట్టుగా మావోయిస్టులు అక్కడ సేద తీరుతూ ఉంటే పోలీసుల మోస్ట్ వాంటెడ్ హిడ్మా కూడా, హిడ్మా చాలా చురుకైన నాయకుడు, maoist బలగాల్లో అతి పిన్న వయస్కుడైన నాయకుడు, అనేక కీలక కేసుల్లో అనేక కీలక దాడుల్లో హిడ్మా కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. ఇప్పుడు హిడ్మా కోసమే పోలీసులు జల్లెడబడుతున్నారు. అసలు కర్రెగుట్టెల్లో ఎంతమంది ఉన్నారు? నిజంగా పోలీసులు ఏదైనా సక్సెస్ సాధిస్తారా? మావోయిస్టులది పై చేయి అవుతుందా? ఇప్పుడంతా అక్కడ గందరగోళం వాతావరణం, బయటికి ఎలాంటి సమాచారం రావట్లేదు. లోపల నుంచి శబ్దాలు వస్తున్న మాట స్థానికులు చెప్తున్నారు, కానీ ఎలాంటి న్యూస్ బయటికి రావట్లేదు. కానీ ఏదో పెద్ద సంఘటన జరగబోతోంది. karreguttalu భారీ స్థాయిలో ఎరుపెక్కబోతున్నట్టు సమాచారం. అసలు ఏం జరగబోతోంది కర్రెగుట్టలో? ఒక పెద్ద telangana లో అతిపెద్ద సంఘటన ఏదైనా జరిగిపోతుందా? ఇప్పుడు karreguttalu ఎరుపెక్కే దిశలో telangana లో చర్చనీయాంశంగా మారాయి, ఆసక్తికరంగా మారాయి, స్థానికుల్లో భయానికి కారణమయ్యాయి. ఇంతకు కర్రెగుట్టల్లో గెలుపెవరిది? పోలీసులు సక్సెస్ సాధిస్తారా లేక మావోయిస్టులు ఏదైనా పెద్ద ప్లాన్తోనే పోలీసులను కవ్వించారా? ఇప్పుడు అనుక్షణం టెన్షన్ టెన్షన్.